Welcome to my channel. నా పేరు రాజు. చాలా రోజులు అయిపోయింది కదా మీ ముందుకు వచ్చి. Bigg Boss season eight last day అంటే ఫినాల్ అయిపోయిన తర్వాత ఒక వీడియో చేశాను. తర్వాత అయితే ఎక్కడ వీడియోస్ అయితే పోస్ట్ చేయలే. వస్తే మంచి కంటెంట్తో రావాలనుకున్నాను. సో అలాంటి సూపర్ డూపర్ న్యూస్ అయితే మనకి చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. సో అవన్నీ వన్ బై వన్ డిస్కస్ చేసుకుంటూ వద్దాము. ఎక్కువ అప్డేట్ వచ్చేసి Bigg Boss season nine Telugu గురించే ఉంటుంది. దాని మించి ఎక్కువగా బయట విషయాలు ఏం మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే బయట చాలా జరుగుతున్నాయి. ఒక యూట్యూబర్ ఇంకొక యూట్యూబర్ గురించి రకరకాలుగా మాట్లాడుకోవటం. నేను అప్పటికి చూసింది, ఇంతవరకు చూసిందంతా అదే. నేనే ఆశ్చర్యం వేసింది, ఒక్కొక్కరు కూడా మిలియన్ మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉంటాయి, సబ్స్క్రైబర్లు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. వీళ్ళు వాడి గురించి వీళ్ళు, వీడి గురించి వాడు, వాడి గురించి వీడు, వీడి గురించి వాడు, ఇదే చెప్పుకోవటం. వీటన్నిటికి కారణం ఏంటంటే, నేను ఇంత పెద్ద ఇల్లు కట్టాను, పెద్ద కారు కొన్నాను, ఇట్లా రకరకాల చెప్పుకొని మీ లైఫ్ని మీరే స్పాయిల్ చేసుకున్నట్టుగా ఉంటుంది కదా. అవన్నీ వేస్ట్. మీ లైఫ్లో ఏదైనా సరే, ఏదో నేను రివ్యూస్కి చెప్తున్నాను, ఎవరైతే ఆ పిలిపిత్రేగాళ్ళు రివ్యూలు ఇస్తుంటారు కదా వాళ్ళ గురించి చెప్తున్నాను. మీ లైఫ్లో మీరు ఎన్నైనా సాధించండి. మనం ఏంటి ఈ యూట్యూబ్లో మనం ఏం చేయాలా అది మాత్రమే చేస్తే చాలు. అంతేగాని ఓవర్ యాక్షన్ చేయొద్దు. పచ్చళ్ళు ఇలాంటివన్నీ పిచ్చి పిచ్చి అని పని చేసి, అరే ఈ పెర్ఫార్మెన్స్లు నేను సర్లే వదిలేసండి ఆ టాపిక్ని. సీజన్ నైన్ గురించే చూద్దాం ఒకసారి పూర్తిగా అయితే చూద్దాము. నాగార్జున గారు ఉంటారా వెళ్ళిపోతారా? నాగార్జున గారు వెళ్ళిపోతే ఆ సీజన్ని అసలు చూడలేము మనం. ఇంకెవరు వచ్చినా సరే అతికినట్టుగానే ఉంటుంది, అతికిచ్చినట్టుగానే ఉంటుంది. సో అది కొంచెం కష్టంగానే ఉంది. నాగార్జున గారు most of ninety nine percent అయితే వెళ్ళిపోరు. ఎందుకంటే ఇప్పుడు ఆయనకున్న ఏదైతే బిజీ షెడ్యూల్ ఉందో అవన్నీ క్లియర్ అయిపోయినాయి. ఇద్దరు కొడుకులు పెళ్లి చేసాడు, ఆయనకున్న సినిమాలన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ఇంక కొత్త సినిమాలు కూడా ఏం లేవు. కుబేరా ఉంది, ఆ కుబేరా అయిపోయిందంటే ఇంకేది లేదు, ఆయన ఫ్రీగానే ఉన్నారు. సో నెక్స్ట్ రెమ్యునేషన్, ఆయన ఏదైతే రెమ్యునరేషన్ ఏదైతే ఉందో అది కొంచెం పెంచితే చాలు. ఏమో వాళ్ళకి వాళ్ళకి అగ్రిమెంట్లు ఉండొచ్చు. సో అగ్రిమెంట్ ప్రకారం అయితే ఒక ఫోర్ ఇయర్స్ లేదంటే ఫైవ్ ఇయర్స్ అలా అగ్రిమెంట్ చేసుకుని ఉంటారు. సో అగ్రిమెంట్ క్లియర్ అయిపోయి ఉండొచ్చు, మళ్ళీ కొత్త అగ్రిమెంట్ రాసుకొని మళ్ళీ కొత్తగా అయితే రావచ్చు నాగార్జున గారు. ఏది ఏమైనప్పటికీ కూడా నాగార్జున గారు bigg boss సీజన్ నైన్లో ఉండరు అంటే అది వినటానికి కూడా అసహ్యంగా చండాలంగా భూతపదంలాగా ఉంటుంది. సో అదే విషయం ఇంకా క్లియర్గా చెప్పాలంటే, నాగార్జున గారు లేకపోయినా కూడా నాగార్జున గారి కన్నా కూడా మంచి సూపర్ డూపర్గా పెర్ఫార్మెన్స్ ఇచ్చేవాళ్ళు యూత్లో చాలామంది ఉన్నారు, అది మీకు కూడా తెలుసు. అది ఎవరైతే బాగుంటుంది ఒకసారి మీరు కూడా మీ మనసుకి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం కామెంట్ చేయండి. ఈ పలానా హీరో వస్తే సూపర్గా ఉంటుంది, పలానా హీరో హోస్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి. అలాంటి మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఎవరు ఉంటారు అంటే నాగార్జున గారికి ఈక్వల్గా హోస్ట్ చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కొంతమంది ఉన్నారు. ఫస్ట్లో అయితే bigg boss వన్ స్టార్ట్ అయినప్పుడు ఆ షోని జనాలకి అతికించడానికి ఆ ఎన్టీఆర్ గారు, ఆ నాని గారు వీళ్ళైతే చాలా వరకు అయితే చాలా ఉపయోగపడ్డారు. బట్ తర్వాత అలాంటి పెర్ఫార్మెన్స్, అలాంటి షోని అక్కడి నుంచి ఒక పీక్ స్టేజ్కి జనాలకి పిచ్చి పట్టించే విధంగా తీసుకెళ్ళిన వ్యక్తి నాగార్జున గారు, అవునా కదా? తర్వాత తర్వాత ఏంటంటే ఈ రివ్యూవర్స్ వచ్చేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేసుకొని పిచ్చి పిచ్చికి చేసేసి అలా వెళ్ళిపోయింది. అంతేకాదు bigg boss వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో సెలబ్రిటీస్, అంటే సెలబ్రిటీస్ అంటే ఓ అంత ఎత్తున ఉన్న సెలబ్రిటీస్ కాదు, ఒక రేంజ్లో నేను సెలబ్రిటీ అని ఫీల్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను బిగ్ బాస్కి వెళ్ళాలి, బిగ్ బాస్లో నా పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి, జనాలకు కనిపించాలి అని చెప్పేసి అయితే చాలామంది ఉన్నారు. అది ఒక్కటే కాదు, కొంతమంది మంచి సెలబ్రిటీ ఉండి మూల పడిపోయి ఉంటారు. వాళ్ళు కూడా మళ్ళీ జనాలకి నేను ఒకరిని ఉన్నాను, ఇంకా బతికే ఉన్నాను అని చెప్పేసి వాళ్ళు కూడా ముఖాలు చూపించాలంటే ఈ bigg boss షోనే. సో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు ఈసారి కంటెస్టెంట్గా వచ్చేదానికి. బట్ ఏంటంటే ఈ bigg boss సీజన్ అయినా ఎలా ఉంటుంది, ఏంది కథ అని అనుకుంటే మొత్తానికైతే ఇదేదో అన్నారు కదా, నేను నిన్నే విన్నా నేను ఆ పదాన్ని, భలే భలే సూపర్గా ఉండేది నాకు. ఎనివే అది నాకు నోట్లో మైండ్లో తిరుగుతుంది కానీ రావటం లేదు అది. అదే bigg boss సీజన్ నైన్ వచ్చేసి రకరకాలుగా ఉంటుందంట అదనమాట. సో ఈసారి చూద్దాం Bigg Boss season nine Telugu ఎలా ఉంటుందని చెప్పేసి. అటు తెలుగులో హిందీలో అయితే సల్మాన్ ఖాన్ గారు మళ్ళా రీఎంట్రీ ఇచ్చారు, రెమ్యునరేషన్ పెంచుకున్నారు. ఇటు కన్నడలో అయితే కిచ్చా, కిచ్చా అంటే సుదీప్ గారు అనుకుంటా, మా ఆయనే, ఆయన కూడా మళ్ళీ రీ రీఎంట్రీ ఇచ్చారు. ఇటు కమల్ హాసన్ గారి గురించి అయితే ఎలాంటి పెర్ఫార్మెన్స్, ఎలాంటి న్యూస్ అయితే లేదు. ఎందుకంటే అక్కడ లాస్ట్ టైం ఇచ్చిన పెర్ఫార్మెన్స్ అయితే ఏదైతే ఉందో విజయ్ సేతుపతి, విజయ్ సేతుపతి గారు ఏదైతే ఇచ్చారో హోస్ట్గా పెర్ఫార్మెన్స్ ఫీక్ చేజ్ అనమాట. సో ఆయన ఊహించుకోవచ్చు ఇక్కడ నుంచి విజయ్ సేతుపతి గారినే, కమల్ హాసన్ గారినే ఆల్మోస్ట్ అందరూ మర్చిపోయినట్టుగానే ఉన్నారు. బట్ ఇక్కడ విజయ్ సేతుపతి గారి లాగా పెర్ఫార్మెన్స్ ఇచ్చే ఎవరైతే హోస్ట్ ఎవరైతే ఉన్నారో ఆ హోస్ట్ నాకేం పెద్దగా ఏం కనిపించడం లేదు. ఎవరున్నారు ఎక్కువ శాతం కనిపిస్తే విజయ్ దేవరకొండ కనిపిస్తున్నారు. ఎందుకంటే మాటలు బాగుంటాయి, అండ్ కొంచెం యూత్. ఎన్టీఆర్ గారు అంటే ఆయన బిజీ అయిపోయారు, నాని గారు ఇంకా బిజీ అయిపోయారు. ఎనివే చూడాలా. బట్ నాని గారు మాత్రం ప్రతి బిగ్ బాస్కి వచ్చి కనిపించి వెళ్తూ ఉంటారు కదా, అది మాత్రం సూపరు. నేను ఎక్కువ శాతం నాని గారే అని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. కొంతమంది ఏమో దగ్గుబాటి రానా గారు అని చెప్పేసి కొంతమంది అంటా ఉన్నారు. ఇదంతా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంది. సరే, ఎవరు వచ్చినా సరే ఆ bigg boss షోని అక్కడ జరిగే ఆటలు కావచ్చు, అదేంది అది తిట్లు కావచ్చు, ఎందుకు చెప్పాలి, గజిబిజిలో గెలవాలనే తపనతో ఉండే వాళ్ళు ఉన్నారు కదా bigg boss షోలో ఎట్లయినా సరే నేను విన్ అయిపోవాలని చెప్పేసి. సో అలా విన్ అవ్వాలనుకునే వాళ్ళని ఒక ఆట ఆడించే వాళ్ళు కావాలి. శనివారం వస్తారు, ఆదివారం వస్తారు. వచ్చినప్పుడు కూడా చూస్తే పా ఈరోజు ఏసి పని ఇక్కడ లోపల ఉన్న వాళ్ళని మనం అనుకుంటాం కదా. ఇప్పుడు షో అంతా చూస్తూ ఉన్నప్పుడు లోపల పది మంది పది ఇరవై పద్నాలుగు పద్దెనిమిది మంది ఉంటారు. పద్దెనిమిది ఇరవై మంది ఉన్నప్పుడు వాళ్ళ లోపల కొంతమందిని చూపించవచ్చు, కొంతమంది చూపించకపోవచ్చు. సో కొన్ని విషయాలు మనకు తెలిసిన విషయాలు ఏదో ఉంటాయి అయితే కదా, వాటిని ఎత్తి మనం అనుకున్నట్టుగా ఆయన అడగగలగాల. అతనే బెస్ట్ హోస్ట్. అదర్వైజ్ ఇంకా ఎవ్వరు కూడా పెర్ఫార్మెన్స్ చేయలేరు. ఇంకా ఎక్కువ శాతం చెప్పాలంటే యూట్యూబ్లో కాలు ఎగరేసుకొని నేనే సెలబ్రిటీ అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు కూడా ఈ మధ్య ఎక్కువ శాతం బిగ్ బాస్కి కంటెస్టెంట్స్గా వెళ్ళేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. లాస్ట్ టైం వెళ్ళారు కదా ఎవరు కొంతమంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది ఉన్నారు. ఎవరైతే బెస్ట్ అనిపిస్తుందో, మీ మనసుకి ఏది అనిపిస్తుందో కింద కామెంట్లు అయితే మెన్షన్ చేయండి, ఓకేనా? ఇంకా మన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నప్పుడైతే మళ్ళీ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. మీ రాజు. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.